ఫ్రెండ్స్, rakhi పండగ దగ్గరలో ఉంది కదా, అందుకే నేను మీకోసం ఇంట్లోనే మనకు నచ్చినట్టు రాఖీని ఎలా డిజైన్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. మీకు నచ్చితే మీరు కూడా ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. బయట తీసుకునే వాటికన్నా మన చేత్తో మనం చేసిన వాటికే మనకు ఎక్కువ సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. కాబట్టి ఇలా సింపుల్గా మీరు ఇంట్లోనే ట్రై చేయండి. దీనికోసం ముందు ఒక OHP షీట్ని కానీ లేదా ఏదైనా ఫైల్స్కి యూజ్ చేసే కవర్ని కానీ తీసుకొని దానిపైన కొద్దిగా గ్లూ అప్లై చేసి మనతో ఉండే ఏదైనా కలర్తో ఉండే కుందన్ని అతికించి తర్వాత దాని పక్కనే బాల్ చైన్ని అలాగే స్టోన్ చైన్ని అతికించుకోవాలి. ఇది పూర్తయిన తర్వాత దీని పక్కనే వైట్ కలర్లో ఉండే 2 mm బీడ్స్ని అతికించుకోవాలి. ఈ ప్రాసెస్ అనేది కొంచెం స్లోగానే చేసుకోవాలి, ఎందుకంటే గ్లూ అనేది పూర్తిగా డ్రై అయిన తర్వాతే మనం స్టెప్ బై స్టెప్ డిజైన్ చేసుకోవాలి, లేదంటే అది సరిగ్గా అతుక్కోకుండా ఉంటుంది. కాబట్టి ఇలా డ్రై అయిన తర్వాత ఇలాంటి 2 mm బీడ్స్ని వైట్ కలర్లో ఉండేవి డిజైన్ చేసుకోవాలి. తర్వాత దీని చుట్టూ మరో రౌండ్ స్టోన్ చైన్ని అలాగే బాల్ చైన్ని కూడా అతికించుకోవాలి. ఇదంతా అతికించిన తర్వాత బాగా డ్రై అయ్యే వరకు దీన్ని కాసేపు పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిగతా ప్రాసెస్ని చేసుకోవాలి. ఇది స్లోగానే చేసుకోవాలి, లేదంటే సరిగ్గా అతుక్కోకుండా ఊడిపోవడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. కాబట్టి నిదానంగానే అతికించుకోవాలి. నేను ఆల్రెడీ షార్ట్ వీడియో ఒక rakhi డిజైన్ని అప్లోడ్ చేశాను. దాంట్లో ఏంటంటే వీడియో అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది కాబట్టి సరిగ్గా అర్థం కాదు. అందుకనే నేను ఫుల్ వీడియో కూడా తీసి పెడుతున్నాను. కాబట్టి చాలా నిదానంగా చేసి చూపిస్తున్నాను, స్టెప్ బై స్టెప్ అర్థమయ్యేలా చెప్తున్నాను. తర్వాత మిడిల్లో ఆ పార్ట్ అయిపోయిన తర్వాత సైడ్కి కూడా ఇలా గ్లూ అప్లై చేసి బాల్ చైన్ని, తర్వాత స్టోన్ చైన్ని అలాగే 2 mm బీడ్స్ని కూడా అతికించుకోవాలి. తర్వాత స్టోన్ చైన్ని, బాల్ చైన్ని ఇలా అతికించేసుకోవాలి. సేమ్ మిడిల్ పార్ట్ ఎలా ఉందో అదే డిజైన్ని ఇక్కడ కంటిన్యూ చేస్తున్నాను నేను. ఇలా ఒకే విధంగా అతికించుకున్న తర్వాత గ్లూ మొత్తం పూర్తిగా ఆరేంత వరకు దీన్ని కాసేపు పక్కన పెట్టుకోవాలి. మిడిల్ పార్ట్ అనేది ఏ విధంగా ఉందో నేను సైడ్కి కూడా సేమ్ అదే డిజైన్ని కంటిన్యూ చేశాను. ఇప్పుడు ఇదంతా అతికించుకున్న తర్వాత లాస్ట్ మిగిలిపోయిన వాటిని అడ్జస్ట్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇదే విధంగా రెండో సైడ్ కూడా అతికించేసాను నేను. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా సీట్ అనేది కట్ చేసుకోవాలి.
ఈ గ్లూ అనేది పూర్తిగా ఆరిపోయిన తర్వాతే ఈ షీట్ అనేది నీట్గా కట్ చేసుకోవడానికి వస్తుంది. కాబట్టి గ్లూ పూర్తిగా ఆరేంత వరకు పక్కన పెట్టి తర్వాత ఇలా నీట్గా కట్ చేసుకుంటే చాలు. ఇప్పుడు దీని బ్యాక్ సైడ్ క్యాన్వాస్ పేపర్ని అతికించుకోవాలి నీట్గా ఉండడానికి. కాబట్టి ఇలా అతికించుకోవడానికి క్యాన్వాస్ పేపర్ని లేదా మీతో ఏదైనా క్లాత్ ఉంటే క్లాత్ని కూడా అతికించుకోవచ్చు. దీని బ్యాక్ సైడ్ కొద్దిగా గమ్ అప్లై చేసుకొని ఈ క్యాన్వాస్ పేపర్ పైన అతికించి ఇది కూడా ఒక 5 నిమిషాలు ఆగితే పూర్తిగా ఆరిపోతుంది. ఇప్పుడు ఇలా అతికించుకున్న తర్వాత ఇది కూడా పూర్తిగా ఆరిపోయిన తర్వాత మనము ఈ షీట్ని కూడా కట్ చేసుకోవాలి. ఈ పేపర్ని అతికియడం వలన rakhi design అనేది నీట్గా ఉంటుంది. కాబట్టి ఇలా క్యాన్వాస్ పేపర్ని వేసుకొని కట్ చేసుకోవాలి. తర్వాత మనము ఉలన్ థ్రెడ్ని కొద్దిగా గ్లూ అప్లై చేసుకొని బ్యాక్ సైడ్ చిన్నగా క్యాన్వాస్ పేపర్ని కట్ చేసుకొని అది పైకి కనిపించకుండా ఉలన్ థ్రెడ్ని పెట్టిన తర్వాత క్యాన్వాస్ పేపర్ని పెట్టి నీట్గా అతికించుకోవాలి. ఇప్పుడు rakhi అనేది పూర్తిగా రెడీ అయ్యింది. దీన్ని ఒక 10 నిమిషాలు వదిలేస్తే rakhi అనేది పూర్తిగా డిజైన్ బాగా సెట్ అయిపోతుంది. ఎలా ఉంది మీకు? నేను ఇలాంటి రాఖీలనే ఒక 4-5 వరకు చేసి చూపించాను, కానీ వాటిలో నాకు నచ్చినవి మీకు చూపించడానికి అప్లోడ్ చేశాను. ఎలా ఉన్నాయో ఒక కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా నేను మీకైతే 3 డిజైన్స్ని చూపిస్తున్నాను ఇప్పుడు ప్రస్తుతానికైతే. ఈ లాస్ట్ డిజైన్ వచ్చేసి చిన్నపిల్లలకైతే బాగుంటుంది. అలాగే ఈ మిడిల్లో రెడ్ కలర్ది నేను ఇయర్ బడ్స్తో చేశాను. ఆ వీడియో ఆల్రెడీ నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. మీకు వీటిలో ఏ rakhi నచ్చిందో నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు కూడా మీ బ్రదర్స్కి ఇలానే చేసి కట్టాలనుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. Thanks for watching.